మీరు చూస్తున్న మిర్చి రకం వచ్చేసి తేజ మిర్చి అండి. ఏసీ మిర్చి, తేజ మిర్చి రకం. క్వాలిటీ పరంగా చూసుకుంటే డీలక్స్ క్వాలిటీ అండి. డీలక్స్ క్వాలిటీ క్వాలిటీ అయితే డీలక్స్ క్వాలిటీ బాగానే ఉంది. కానీ మార్కెట్ అంతంత మాత్రం ఉంది. ఈ డీలక్స్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే పద్నాలుగు వేల ఐదు వందలు అండి. పద్నాలుగు వేల ఐదు వందలు జరిగింది. ఏదన్నా క్వాలిటీ ఇంకొక సూపర్ అనుకుంటే ఇంకొక రూపాయి పద్నాలుగు వేల ఆరు వందలు. ఎక్కువగా పద్నాలుగు వేల ఐదు వందలు డీలక్స్ క్వాలిటీ అనుకోవాలండి. తేజకు కూడా మూమెంట్ అంతంత మాత్రమే, హడావుడిగా సేల్స్ కానీ కొనట్లేదు. అందరూ కూడా పన్నెండు వేలు కానించి పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా కొంటున్నారు తేజాలు. మీరు చూస్తుంది డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు జరిగింది. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ మిర్చి అండి. ఏసీ మిర్చి త్రీ థర్టీ ఫోర్ రకం, మిర్చి రకం. క్వాలిటీ పరంగా చూసుకుంటే మీడియం బెస్ట్ అండి. క్వాలిటీ ఎలాగుంది మీరు గమనించినట్టయితే మీడియం బెస్ట్. కొద్దిగా సైజు తక్కువ రంగు ఉంది. సైజు తక్కువ రంగు తక్కువ ఉంటే మీడియం, సైజు సైజు తక్కువ రంగు ఉంది కాబట్టి మీడియం బెస్ట్. కొద్దిగా థర్టీ ఫోర్లు కూడా సేల్స్ పరంగా బాగుంది కాబట్టి కింద నుంచి పైదాకా, అంటే అటు మీడియం కా లో మీడియం కానించి డీలక్స్ దాకా సేల్స్ బాగుంది. ఈ three thirty four medium best మిర్చి ధర చూసుకుంటే పదిహేను వేల ఐదు వందలు జరిగిందండి. ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డ్లో మూడో తారీఖు నవంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు బుధవారం. మీరు చూస్తున్న మిర్చి ఏసీ మిర్చి అండి. ఆర్మూరు ఆర్మూరు మిర్చి రకం ఆర్మూరు. క్వాలిటీ పరంగా గమనించినట్లయితే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ మిర్చి. ఈ బెస్ట్ క్వాలిటీ మిర్చి ఆర్మూరు ఈరోజు గుంటూరు మార్కెట్లో ఈరోజు డేట్ చూసుకుంటే నవంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదు ఈరోజు బుధవారం నాడు ఈ బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే మార్కెట్లో అమ్మకం జరిగిందండి. డీలక్స్లు కూడా పెద్దగా హడావుడిగా సేల్స్ లేదండి. పదమూడు వేలు కాడి నుంచి పదమూడు వేల ఒక వంద, పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేలు టాప్ రేటు పదమూడు వేల మూడు వందల వరకు డీలక్స్లు జరుగుతున్నాయి. సేల్స్ పెద్దగా హడావుడి లేదు. ఈ బెస్ట్ క్వాలిటీ ఆర్మూరి మిర్చి పన్నెండు.